Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ హాజరై మహిళలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, స్థానిక మహిళా సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధ నమోస్తుతే. Sri D Prasanna, U Nikshita, P Soumya, C H Sreeja, Sana Suhana, Sreeja, Hasimuddin, Nadia.
Today, business and politics. Even though it's our responsibility to support and encourage. So, thank you very much, madam. ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మాకు మా కాలేజ్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
We know that madam is very busy. Last night she was at Hyderabad, but she has given the words and she has put the words. She had come over to our campus. So Yeah, we speak about women empowerment, yes, all the time. And again, it's the need of the day. Yes? So with these remarks, I thank uh, the organizers, my movement staff, madam. We
మాట్లాడే ప్రతి మాటలో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ ప్రతి ఒక ఉమెన్లో ఈ అన్ని క్వాలిటీస్ ఉంటాయి. అది మన పుట్టుకతోనే వచ్చినాయి. కానీ దాన్ని మనం how we put it అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ ఉన్న నా చెల్లెళ్ళకి, మక్కన్ సింగ్ కుటుంబం అయిన ఇక్కడ ఉన్న తమ్ముళ్ళకి, మీ అందరికీ నేను ఒకటే అడ్వైజ్ ఇస్తా ఉన్నా. మీ అందరిలో ఒక సూపర్ శక్తి ఉంది. దాన్ని కరెక్ట్ వేగా మీరు అందరు చదువుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నోళ్ళు సమాజంలో చాలా గొప్ప హోదాకి ఎదిగి ఇక్కడి నుంచి ఒకరు బ్రైట్ ఫ్యూచర్స్ తోని ఐఏఎస్లు, కలెక్టర్లు, మీరందరూ మినిస్టర్లు, సీఎం కూడా ఆ, అయ్యే మంది ఇక్కడ ఉన్నారు. Please try to get out all your whatever you people have the best qualities inside you, please bring it out. మీరు సమాజ సేవ కానీ, మీ ఇంట్లో మీరు మీ పేరెంట్స్ పట్ల చూపించే ప్రేమ కానీ, మీ పేరెంట్స్ ఎంతో ఆశలతోని మిమ్మల్ని ఈ రోజు ఇక్కడ చదివిస్తానికి పంపిస్తా ఉన్నారు. వాళ్ళందరినీ ఎంతో ప్రౌడ్గా చేసి పది మందికి మనం సహాయపడే విధంగా కావాలని నేను ఇక్కడ ప్రతి ఒక్క అన్నదమ్ముళ్ళని, అక్క చెల్లెళ్ళని నేను కోరుతూ, మీలో చాలా శక్తి ఉంటుంది. ఒక ఉమెన్, ఒక బిడ్డకి జన్మించినప్పుడే ఆ దేవుడు ఆ ఓర్పు, సహనం, మనము we give future, we give life, we give everything to the men, and we all have that capacity of అన్ని తట్టుకునే శక్తి మీలో ఉంటుంది. అది ఆల్రెడీ ఇన్బిల్ట్ ఉంటుంది. దాన్ని మీరు కూడా మంచి కాజెస్కి బయటికి తీయండి, బాగా చదువుకోండి. మీ అందరినీ కూడా మీ పేరెంట్స్ని ప్రౌడ్ చేయండి. ఎందుకంటే ఈరోజు సార్ చెప్పినట్టు ప్రతి ఒక్క కుటుంబంలో కూతురు లేకపోతే ఆ ఫ్యామిలీనే ఇన్కంప్లీట్. అందుకే నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. I really thank God that He gave me two beautiful daughters and one more daughter is my daughter in law today. కాబట్టి ఈ రోజు కూతుర్లు మీరు, మనం ఎప్పుడు కూడా మీరు చూస్తున్నారు ఈ సొసైటీలో ఈ రోజు కూడా కొంతమంది when they have a baby they abort the child. అది తప్పు అని, అది అది అట్లా కాదు. మా కూతుర్లతోనే లైఫ్ అనేది మీరు అందంగా దాన్ని చూపించి దాన్ని మన వరల్డ్కి చూపించాలని నేను కోరుతూ మీ అందరికీ మళ్ళొకసారి happy Women's Day. God bless you all and be very very positive, bright in your future and have a wonderful life ahead. ఇక్కడ మీకు ఏ కష్టం ఉన్నా మీరు మీ అన్న రాజ్ ఠాకూర్ని గుర్తు చేసుకోండి. ఏ సమస్యలున్నా ఇక్కడ తీరుస్తానికి ఇంత అందమైన కుటుంబం. మీ ఫ్యాకల్టీస్ అంటే they are after your parents. గురువు అంటే ఎవరు? దైవంతో సమానం. కాబట్టి మీ టీచర్స్కి కూడా ఏదన్నా ఉన్నా, మీ పర్సనల్ ఏమన్నా ఉన్నా తప్పకుండా వాళ్ళ వరకు తీసుకురండి. మీకు ఇంకా ఏదన్నా అభివృద్ధి వి- విషయంలో కూడా మీకు ఏదన్నా థాట్ వచ్చినా మీరు రాజ్ ఠాకూర్ గారు మీ అన్న దగ్గరికి మీరు డైరెక్ట్ రావచ్చు. వన్ స్టెప్ అహెడ్ మీకు తెలుసు క్యాంప్ ఆఫీస్. నా ఫోన్ నంబర్స్ కూడా పెట్టుకోండి. ఎవరికన్నా ఏ అవసరం వచ్చినా అర్ధరాత్రి అయినా మేము మీ కుటుంబంగా ఇక్కడ ఉంటామని మీకు అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.